గోవా నుంచి తీసుకొచ్చిన లిక్కర్ బాటిల్స్ పై వీడియో తీసి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తున్న వ్యక్తి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. బోరుగర్ల ఆనంద్ పాల్ అలియాస్ కోటి యాదవ్ ఇన్స్టా అకౌంట్ లో రీల్ చూసి కేసు నమోదు చేశారు telangana ఎక్సైజ్ పోలీసులు. గోవా నుంచి మద్యం బాటిళ్లు ఎలా తేవాలి అనే దానిపై కోటి యాదవ్ ఒక వీడియో తీశాడు. గోవాలో తక్కువ ధరకు లభించే లిక్కర్ బాటిల్ను ఫ్లైట్, ట్రైన్లలో ఎలా తెచ్చుకోవచ్చో చెబుతూ, అవి పగలకుండా ఉండేందుకు పార్సల్ ఎలా చేశాడో చెబుతూ వీడియోలో చూపించాడు. ఆ వీడియోను ఇన్స్టాలో అప్లోడ్ చేశాడు. అయితే గోవా నుంచి ఫ్రెండ్స్ కోసం ఏకంగా పదిహేను బాటిళ్లు తీసుకొచ్చాడు కోటి యాదవ్. ఈ వీడియోను చూసి సుమోటోగా కేసు నమోదు చేశారు ఎక్సైజ్ పోలీసులు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం నాన్ డ్యూటీ పెయిడ్ liquor తీసుకురావడం నేరం.
జాక్ డానియల్ ఇట్లా
ఫ్లైట్లో పరిమితికి మించి బాటిళ్లు తేవడంతో కేసు నమోదు చేశారు.
ఇట్లా చూసుకుంటే ఇక్కడ అన్ని ప్యాకింగ్ కూడా ఇట్లా అన్ని ప్యాకింగ్ ఇలా ఉన్నాయి బాటిల్స్ అన్ని కూడా.
కోటి యాదవ్ నుంచి పది లిక్కర్ ఫుల్ బాటిల్స్ ని సీజ్ చేశారు. ఈ బాటిల్స్ లో ఏడున్నర లీటర్ల లిక్కర్ ఉంది.
ఇట్లా మొత్తం మేము పదిహేను బాటిల్ తీసుకొచ్చాము. అంటే ఒక ఒక మనిషికి వచ్చేసి ఐదు ఐదు బాటిల్ వరకు తీసుకువెళ్ళొచ్చు. ఎక్కడికైనా సరే బిల్లు తీసుకోండి, ఐదు బాటిల్ మీరు ఫ్లైట్ లైన్ తీసుకోవచ్చు, ట్రైన్ లైన్ ఎక్కడైనా తీసుకెళ్ళచ్చు, ఐదు లీటర్ వరకు మనిషి తీసుకెళ్ళొచ్చు. ఇట్లా ప్యాకింగ్ చేసుకుంటే మీకు బాగా దీన్ని ఎలా కొంటామో దాని ప్యాకింగ్ కూడా అంత మోర్ ఇంపార్టెంట్ అనమాట. ఈ ప్యాకింగ్ అనేది వాళ్ళు వైట్ షాప్ లో ఏదైతే ఉందో పెద్ద పెద్ద షాపుల్లో ఈ ప్యాకింగ్ చేస్తారు. ఈ ప్యాకింగ్ చేసి ఏంటనేది ఎందుకు చెప్తున్నానంటే, నిన్న నాతో పాటు ఫ్లైట్ లో వచ్చిన కొంతమంది వాళ్ళు ఏం చేశారంటే ప్యాకింగ్ లేకుండా బాటిల్ తీసుకొచ్చి కేసులో ఈ ప్యాకింగ్ చేసుకుంటే బాటిల్ కింద వేసినా కూడా పగలటం గిగటం ఏమి ఉండవు. ఇవన్నీ ప్యాకింగ్ ఇలా చేస్తారు ప్రతి బాటిల్కి చూపినాను, ఇట్లా ప్యాకింగ్ ఉంటుంది అనమాట. ఏ బాటిల్ అయినా కూడా మనం ప్యాకింగ్ చేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళు చాలా సిస్టమేటిక్గా చేస్తారు అనమాట. బంధు బాటిల్ ఇసిరేసినా కూడా బంధు బాటిల్కి ఏం కాదు ఇదనమాట. ఇది జాక్ జాక్ డానియల్ ఇట్లా ఇట్లా చూసుకుంటే ఇక్కడ అన్ని ప్యాకింగ్ కూడా ఇట్లా అన్ని ప్యాకింగ్ ఇలా ఉన్నాయి బాటిల్స్ అన్ని కూడా. ఇట్లా మొత్తం మేము పదిహేను బాటిల్ తీసుకొచ్చాము. అంటే ఒక ఒక మనిషికి వచ్చేసి ఐదు ఐదు బాటిల్ వరకు తీసుకువెళ్ళొచ్చు. ఎక్కడికైనా సరే బిల్లు తీసుకోండి, ఐదు బాటిల్ మీరు ఫ్లైట్ లైన్ తీసుకోవచ్చు, ట్రైన్ లైన్ ఎక్కడైనా తీసుకెళ్ళచ్చు, ఐదు లీటర్ వరకు మనిషి.